మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మండల కేంద్రమైన దుర్గిలో సోమవారం బస్టాండ్ సెంటర్లో ఉన్న వైయస్సార్ విగ్రహానికి వైసీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు వైసీపీ నాయకులు మాట్లాడుతూ జనం గుండెల్లో చిరస్మరణీయుడిగా వైయస్ రాజశేఖర రెడ్డి నిలిచిపోయారన్నారు. పేదల పాలిటి పెన్నిదిగా, ఆరోగ్యశ్రీ ప్రదాతగా పేరుగాంచారన్నారు. ఆయన వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం ఎంతో సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు వెలిదండి గోపాల్, ఉన్నం పెద్దబ్బాయి, కటకం వెంకటయ్య, తోటకూర వెంకటేశ్వర్లు, గంగారపు వెంకటరెడ్డి, మద్దికర ఆతిరెడ్డి, కటకం గోపాల్, జంగా కొండలు, రాయపాటి మాణిక్యం, కోరేకొండలు, చింత వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, దివంగత నేత, ప్రీతమ మన డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా దుర్గి గ్రామంలో ఇవాళ ఆ మహానేత వర్ధంతి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా అభిమానుల మధ్య జరుపుకోవడం జరిగింది.
దుర్గి మండలం దుర్గి గ్రామం.
ఈ యొక్క కార్యక్రమానికి అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు అందరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలా ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి అనే ఎవరు కూడా లేరు. పేదవాడి పడ్డ గుండెను కూడా పూడ్చేటువంటి మహానేత, ఆరోగ్యశ్రీ ప్రదాత, ఇన్ని సంక్షేమ పథకాలు చేసి చిరస్థాయికి ప్రజల గుండెలో నిలిచిపోయినటువంటి ఏకైక ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారని నొక్కి వక్కాణించడం జరుగుతుంది. అందరి మధ్య తిరుగుతున్నట్లే ఉంది. అలాంటి ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని, వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి పెద్దలు అందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!